Hello hi, welcome to Anitha Alert Videos ఛానల్కి. ఇప్పుడైతే మా పాప గణపయ్య ఫేస్ అయితే రివీల్ చేసేసింది. మేమైతే ఇంట్లో పూజను అయితే స్టార్ట్ చేసాము. ఇది పార్ట్ 2, జై బోలో గణేష్ మహారాజ్కి పార్ట్ 2 ఇది. ఫస్ట్ అయితే ప్రసాదాలు అవన్నీ ఉన్నాయి నేను చేసిన వీడియో. ఇదైతే సెకండ్ వీడియో, పార్ట్ 2. మేము ఇంట్లో గణపయ్యని పెట్టుకొని పెట్టేసి నేనైతే మార్నింగ్ 4:30కి లేచేసి ఇంట్లో అంతా పనులు అయిపోయి పిల్లల్ని 5 o'clockకి లేపేసి నేనైతే పూజ చేయడం అయితే స్టార్ట్ చేసాము మేము. మాది ఈ టైం, నేను ఈ టైం చేస్తున్నప్పుడు టైం అయితే 6:30 6 అవుతుంది. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తం అని చెప్పేసి 6 వరకు 7:30 వరకు పూజ చేసుకోవాలి. నెక్స్ట్ ఆ టైం బాగాలేదు, 11:30 నుంచి స్టార్ట్ చేసుకోవాలని చెప్పేసరికి పూజారి గారు మాకు టైం కుదరదు అని చెప్పేసరికి మేమైతే ఇక మార్నింగే ఎలాగో అలా ఫినిష్ చేసుకుందాం పూజ అని మేమైతే ఫిక్స్ అయిపోయాము. కాబట్టి మేము ఏం చేసామంటే ఇక పిల్లల్ని కూడా త్వరగా లేపేసి పూజ అయితే స్టార్ట్ చేసాము. నేనైతే లేచేసి ఇంట్లో పని చేసేసి మొత్తంగా నేనైతే అట్లీస్ట్ ఒక 2 ప్రసాదాలైనా నైవేద్యంగా పెడదాం అనుకున్నా, బట్ కుదరలేదు. నేనైతే గుగ్గిళ్ళు పెట్టాను మార్నింగ్ మార్నింగ్. నేను అది వీడియో తీయటం కొంచెం నాకు ఆలస్యమైంది, నేను అది వీడియో తీయలేదు. నేనైతే నైవేద్యంగా గుగ్గిళ్ళు పెట్టాను. అట్లీస్ట్ రెండైనా పెడదాం అనుకున్నా, నాకైతే ఒకటి సాధ్యమైంది నేను పెట్టేసరికి. ఇంకా మా చిన్న పాపనైతే నేను చైర్లో కూర్చోబెట్టేసాను. ఎందుకంటే తను అటు ఇటు తిరగలేదు. ఆ చైర్ అంటే తనకి చాలా ఇష్టం, ఎంతసేపు అయినా కూర్చుంటుంది తను. ఎందుకంటే ఆ చైర్లో నుంచి తనకు దిగనీకి రాదు, ఇక ఎక్కనీకి రాదు. కాబట్టి తను ఆ చైర్లో అయితే ఎన్ని ఫీట్స్ చేస్తే అన్ని ఫీట్స్ చేస్తుంది. మా పెద్ద పాప అయితే ఇక స్టార్ట్ చేసింది ganapathi bappa moriya, ganapathi bappa moriya అని. తనకి చాలా ఇష్టం గణపతి బప్ప అన్న కృష్ణుడు అన్న. నేను ఇది రాధా వేషం, రాధా దాంట్లో చెప్పాను. తర్వాత ఇక పూజారి గారు ఏమన్నారంటే పంచామృతం తయారు చేసుకుని రండి అని చెప్పంగానే నేనైతే వెళ్ళాను పంచామృతం తయారు చేయడానికి. మా హస్బెండ్, నేను, మా చిన్న పాప, మా పెద్ద పాప అయితే అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నారు. నేనేంటంటే ఇక రికార్డ్ అవుతుందా లేదా అని చేసి నేను ఒక 2-3 టైమ్స్ చూశాను. బట్ మొబైల్ అయితే రికార్డ్ అవుతుంది. మేమైతే పంచామృతం రెడీ చేసుకొని తీసుకొచ్చేసాము. దాని తర్వాత గణపయ్యకి వీళ్ళందరికీ నేను అక్కడ నా 11 గ్రహాలకి వీటన్నిటికీ అభిషేకం అయితే చేశారు మా హస్బెండ్. దాని తర్వాత కొంచెం మనీ అమౌంట్ తీసుకొని గణపయ్యకి ఎవరు పూజ చేశారో అదిను ప్లస్ పూజా సామాగ్రిలు కొన్ని ఆ పూజారికే ఇవ్వాలని చెప్పేసి చెప్పారు మాకు. మేమైతే అన్నీ సిద్ధం చేసుకున్నాము అన్నిటికీ. దాని తర్వాత ఏంటంటే ప్లేట్లో కొన్ని అక్షింతలు ఇవన్నీ కలపమని చెప్తే బట్ నేను మర్చిపోయాను అక్షింతలు కలపడం. నాకు తెలిసి నేనైతే పూజా సామాగ్రి ప్రతి ఒక్కటి నేను నా బ్యాక్ సైడ్ సోఫా ఉంది, ఆ సోఫాలో నేనైతే పెట్టుకున్నాను. ఆకు పదార్థాలు అంటారు కదా, ఆకు పదార్థాలు అంటే తినేది కాదండి, గణపయ్యకి ఇష్టమైన ఆకులు, గడ్డి పురకలు అవి ఉంటాయి కదా, అవి నేను చెప్పేది.
మళ్ళీ ఇంకేంటంటే పూజ సామాగ్రిలో ఇవి ఉంటాయి కదా, ఉద్బత్తీలు, ఆయిల్, బియ్యము, ఆకు వక్క, తమలపాకులు ఇవన్నీ. నేనైతే తమలపాకులు అయితే మా ఇంట్లోనే చెట్టు ఉండింది. నేను అదైతే అన్ని అందులోంచి కొన్ని ఫ్రెష్ ఆకులు కట్ చేసి ఇచ్చాను అని అక్కడ పెట్టేశాను ఆల్రెడీ. దాని తర్వాత ఫేస్ రివీల్ చేసిన తర్వాత మేమైతే ఇక ఇది గణపయ్యకి ఇవన్నీ పూలదండలు, పూలమాలలు అవన్నీ అయితే మేమైతే పెట్టడం జరిగింది. తర్వాత ఈ మా పెద్ద పాప అయితే మమ్మీ మమ్మీ మీ మీ అని చెప్పేసి అరుస్తుంటే, మీ మీ అంటే తను ఎందుకు ఏడుస్తుంటే, మమ్మీ నేను కూడా వేస్తాను గణపయ్యకి పూలు, నేను కూడా చేస్తాను పూజ అని చెప్పేసి అంటుంటే ఓకే అని చెప్పేసి నేను ఏంటంటే ఇంకొకసారి చూశాను రికార్డ్ అవుతుందా లేదా అని, బట్ రికార్డ్ అవుతుంది. గణపయ్యది ఏమో కొంచెం చిన్న విగ్రహం, ఇది పూలమాల ఏమో కొంచెం పెద్దగా ఉండేసరికి మేమైతే ఒక 4 ముళ్ళు వేసినా కూడా అది ఇంకా పెద్దగా అయిపోయింది. తర్వాత మా పాప ఏడుస్తుంది, మా చిన్న పాప ఏడుస్తుందని చెప్పేసి నేనైతే ఎత్తుకున్నాను. ఇంక ఎత్తుకొని నా వెనకాల సైడ్ ఉన్న సోఫాలో పూజకు కావాల్సిన సామాగ్రిలు అవన్నీ ఉన్నాయని నేను ఒక్కొక్కటిగా తీసి ఇచ్చాను. కానీ మా చిన్న పాప అయితే అవన్నీ మొత్తం పీకేసింది సైడ్కి. నేను తనని సోఫాలో కూర్చోబెట్టేసరికి అన్నీ కింద పడేసింది, కొంచెం ఇబ్బంది అయింది. బట్ it's okay అని అనుకోని, చిన్నపిల్లలు అలాగే అనుకోని నేనైతే సైలెంట్ అయ్యి తర్వాత ఇక ముందర ఇక పూజ మీద అయితే ఫోకస్ పెట్టేస్తాను నేను. తర్వాత ఇంకొకటి ఏంటంటే 2 ప్లేట్స్ అయితే నేను రెడీ చేశాను. ఫస్ట్ గణపయ్యకి పూజ సామాగ్రులు అంటే అవి ఆకు వక్క అని చెప్పాను కదా, అవిను ప్లస్ ఆకు పదార్థాలు అని చెప్పాను కదా, అది ఒక వేరే ప్లేటు. నేను తర్వాతకి వెళ్ళి నేను అక్షింతలు కలుపుకొని అయితే వచ్చాను. అక్షింతలు కలుపుకొని వచ్చిన తర్వాత ఇవి హారతి ఎలా ఇస్తారంటే ఇక్కడ ప్లేట్లో తెల్ల బియ్యం పెట్టుకొని కర్పూర బిళ్ళ పెట్టుకొని ఇస్తారు హారతి. ఇటు సైడు ఎక్కువ శాతం అలానే ఇస్తారు. ఈ పూజారి గారు కూడా మాకు అలానే చెప్పారు. మేమైతే హారతి అలానే ఇచ్చాము. ప్లస్ ఏంటంటే ఇక్కడ గౌరీదేవిని ఎలా తయారు చేస్తారంటే ఇది పసుపు ముద్దతో కాకుండా బ్రౌన్ కలర్ ఆకు వక్క ఉంటుంది చూసారా, దాన్ని అక్కడ పెట్టేసి తినే మన గౌరీదేవి గారు అని చెప్పేసి పూజ, ఇది మళ్ళా అభిషేకం, దాన్ని మొత్తంగా ఎలా మన గౌరీదేవిని పూజిస్తామో ఆకు వక్క గౌరీదేవిని కూడా అలానే పూజిస్తాము. ఇక్కడ మేమైతే హారతి అయితే వెలిగించేసాము, ఇది దీపాలు అయితే వెలిగించేసాము మేము. నేనైతే మార్నింగ్ అయితే ఇక్కడ నార్మల్గా మందిరంలో నేనైతే వెలిగించాను. ఇటుపక్క గణపయ్య దగ్గర అయితే మా హస్బెండ్ గారు వెలిగించారు. ఇక అఖండ జ్యోతి కూడా మేమైతే వెలిగించాము. అది కంటిన్యూస్గా 5 డేస్ అయితే ఉండింది. మేము ఎంత ఆయిల్ పోసామో అంత ఆయిలే ఉండింది. ఆయిల్ మళ్ళీ సెకండ్ టైం అయితే మేము యూజ్ చేయలేదు. ఆయిల్ ఎంత ఉండిందో అంత ఉండింది. 5 డేస్ అయితే కంటిన్యూస్గా ఉండింది. Morning evening night, morning evening night మేమైతే చూసుకుంటూ కూర్చున్నాము. అప్పుడప్పుడు వచ్చి చూసాము మేము. ఇక పూజారి గారు అయితే శంఖం ఊదేశారు, శంఖం ఊదారు. సౌండ్ అయితే పెద్దగా వచ్చింది, అసలు భలే అనిపించింది ఆ సౌండ్ వినిపించినప్పుడు మాకైతే. మేము ఒక్కొక్కరిగా ఏంటంటే గణపయ్య దగ్గర పువ్వు పెట్టేసి ఆశీర్వాదం తీసుకోమని చెప్పేసి మాకు చెప్పారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు మేమైతే పువ్వులను చేతిలో పట్టుకున్నాము, మాకు ఆశీర్వాదం తీసుకోమని చెప్పేసి ఓకే అనుకొని మేము ఏంటంటే ఇక మా హస్బెండ్ గారు అక్కడ దక్షిణంగా అక్కడ డబ్బులు పెట్టాలని చెప్తే సరే అని మా హస్బెండ్ వచ్చి మనీ తీసుకుని వెళ్ళారు. అది కూడా ఇందులో కనిపించింది, రికార్డ్ అయింది. నాదేంటంటే ఈ కొంగు ఉక్కనే జారిపోతుంది, మా పాప అసలు ఉండడం లేదు సరిగా. మేమైతే హారతి ఇస్తున్నాము అప్పుడు, గణపయ్య హారతి ఇస్తున్నాము, హారతి ఇస్తున్నాం. ఇక్కడ ఏంటంటే సాంగ్ ఉండాలి, లేదంటే క్లాప్స్ ఉండాలి. నేనైతే క్లాప్స్ కొట్టాను, సౌండ్ కూడా పెట్టాను. బట్ ఇది ఇందులో కాపీరైట్ నన్ను వస్తుంది కాబట్టి నేనైతే సౌండ్ పెట్టలేదు. హరే రామ హరే రామ హరే రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ హరే రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని అయితే మేమైతే హారతి ఇచ్చుకుంటూ 3 సార్లు ఇట్లా ప్రదక్షిణాలు అయితే చేసుకున్నాము. 3 టైమ్స్ అయిపోయిన తర్వాత మా పాప అయితే 2 టైమ్స్ తిరిగింది. మేమైతే హారతి అందరూ ఇచ్చేసిన తర్వాత ఒక్కొక్కరిగా మేమైతే హారతి తీసుకోగలుగుతున్నాం. ఇప్పుడు పూజారి గారు ఏమన్నారంటే గణపయ్యకి కిరీటం లాంటిది మెడలో ఒక క్లాత్ లాంటిది ఏమైనా పెట్టండి అని చెప్పినప్పుడు మేము సరే అని అనుకున్నాము. ఇక మేము హారతి తీసుకున్నాము. దాని తర్వాత ఒక్కొక్కరం పువ్వులము మేము అన్నీ అక్కడే ఒక్కొక్కటిగా మేము పెట్టేసి వచ్చేసాము. మేము చిన్న పాప అయితే మస్తు విసిగించి నేనైతే చెప్పాను, మీరు పెట్టండి నేను మీ చేయి పట్టుకుంటాను, నేను పెట్టినట్టే ఉంటుంది అని చెప్పేసి అంటే, దాని తర్వాత ఒక్కొక్కరు మేమైతే ఫ్లవర్స్ తీసుకొని మంచి మనస్ఫూర్తిగా నేనైతే కోరుకున్నాను. అందరూ బాగుండాలి, అందరూ నా ఫ్యామిలీ ఉండాలి. నేనైతే ఇప్పుడు నా గురించి కోరుకోను సామాన్యంగా, అందరూ బాగుండాలి, అందరూ నా ఫ్యామిలీ ఉండాలి అని చెప్పేసి అనుకుంటాను. అలాగే నాకు తెలిసిన వాళ్ళందరూ చల్లగా ఉండాలి, ఏ సుఖ దుఃఖం వాళ్ళకి ఏ దుఃఖం ఉండకూడదు, అంతా సుఖాలే ఉండాలి అని చెప్పేసి నేనైతే చాలా మంచిగా దండం పెట్టుకున్నాను. చాలా ఇష్టంగా మా గణపయ్యని కూడా నేనైతే చాలా కోరుకున్నాను. అలానే పూజ అయితే ఇప్పటితో అయిపోయింది. మేమందరం ఆశీర్వాదం తీసుకుందాం అనుకున్నాం, కానీ ఇక్కడ పూజారి గారు ఏంటంటే అంటే చిన్నపిల్లల్ని కాలు మొక్కనియరు, మన దగ్గర అయితే కాలు మొక్కనిస్తారు, కానీ ఇక్కడైతే నేను మా హస్బెండ్ అయితే ఆశీర్వాదం తీసుకున్నాము. దక్షిణం అయితే మేమైతే ఇచ్చేసాము, అయిపోయింది. మేము ఇంకా పూజారి గారికి అయితే ఒకటే ఫోన్స్ కాల్స్ మీద వస్తుంటే ఇక మేము వెళ్ళాలి అని చెప్తే మా హస్బెండ్ అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. పిల్లల్ని తీసుకోమని చెప్పేసి అంటే వద్దొద్దు అని చెప్పేసి అన్నారు పూజారి గారు. నేనైతే అడ్డం నుండిపోయాను అక్కడ, వద్దు వద్దు చిన్నపిల్లల్ని ఇక్కడ దండం పెట్టొద్దని చెప్తారు ఎప్పుడైనా, చిన్నపిల్లలు దైవాలతో సమానం అని చెప్తే నేను మళ్ళీ ఆశీర్వాదం తీసుకున్నాను. Thank you for watching.